అందరికీ హాయ్ అండి. ఈ షార్ట్ వీడియోలో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే చూపిస్తాను. మనకి కనపడే మమతా రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. విశాలమైన పార్కింగ్ సౌకర్యంతో అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది మొత్తం పన్నెండు వందల అరవై స్క్వేర్ ఫీట్లో అయితే ఉంటుంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫ్లాట్ ఇది. చాలా విశాలమైన గదులు, మంచి వెంటిలేషన్ తోటి హాల్ కూడా చాలా పెద్ద హాల్ అయితే వచ్చిందండి. చూడొచ్చు క్లియర్గా. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ పూర్తి వీడియో కావాలంటే కింద ఉన్న ప్లే బటన్ అయితే క్లిక్ చేయండి. ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన పూర్తి వీడియో అయితే ఉంటుంది. ఇలాంటి ఖమ్మంకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సెవెంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, థర్టీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు.